నాకేమి వినిపించట్ల యా అవును మచ్ యాక్చువల్గా లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా క్షమాభిక్ష అన్నది లేదు పెట్టలేదు లాస్ట్ గవర్నమెంట్ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు మాత్రమే ఈ క్షమాభిక్ష అనేది ఉండేది ఇందాక నేను లోపలికి వెళ్తే ఒక చెప్తున్నాడు ఇరవై మూడు సంవత్సరాల నుంచి నేను ఇక్కడే ఉండిపోయానని నాకు కాగితం కూడా ఇచ్చినాడు ఆయన ఇరవై మూడు సంవత్సరాల నుంచి నేను ఇక్కడే ఉన్నానండి నాకు క్షమాభిక్ష రాలేదు మీరు మాకు సపోర్ట్ చేయండి అని చెప్పి చాలా మంది వచ్చి మాట్లాడడం జరిగింది ఆల్రెడీ అందులో కొన్ని సెక్షన్స్ మార్చారు దాని గురించి కూడా డిపార్ట్మెంట్ గా మేమందరం కూడా ఒకసారి చర్చించి దాని మీద ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి నిర్ణయం తీసుకొని యాజ్ ఎయిర్లైస్ పాసిబుల్ మళ్ళా క్షమాభిక్ష అనేది తిరిగి లైమ్ లో ఇట్లోకి తీసుకువచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉందండి అదేవిధంగా పెరోల్ విషయంలో కూడా ఒకసారి మేమందరం కూడా స్క్రూటనైజ్ చేయాలి ఇందాకే డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మేము మాట్లాడడం జరిగింది పెరోల్ కి సంబంధించి ఇంతకు ముందు ఒక్కసారి కనుక షూరిటీ పెడితే వాళ్ళని కంటిన్యూ చేసేవారు తర్వాత ఎన్నిసార్లు పెరోల్ మీద బయటికి వెళ్ళిన కానీ ప్రతిసారి కూడా వాళ్ళని వేరే వేరే సూరిటీస్ పెట్టాలి అనుకునేటప్పుడు వాళ్ళకి ఇబ్బంది అయ్యి పెరోల్ మీద కూడా బయటికి వెళ్ళే పరిస్థితి కనిపించట్లేదు దాని మీద కూడా మేము దృష్టి పెడతాం అదేవిధంగా మనందరికీ కూడా ఈరోజు అక్కడ వాళ్ళకి ఏదైతే ములాఖాత్ ఇవన్నీ కూడా ఎలా జరుగుతున్నాయంటే అంతా కూడా బాగానే జరుగుతున్నాయని క్లియర్గా చెప్పడం జరిగింది ఓవరాల్ గా చెప్పాలంటే జైళ్ళ సంరక్షణకి ఖైదీల వెల్ఫేర్ విషయంలోని అన్ని విషయాలని గవర్నమెంట్ ముందుంటుందన్న సంగతి మీకు తెలియజేకుంటున్నాం ఆగస్ట్ పదిహేనుకి ఇంకా ఫైల్ రన్నింగ్ లో ఉందండి మోస్ట్ ప్రాబబ్లీ అక్టోబర్ సెకండ్ అనుకుంటున్నా గవర్నమెంట్ మనకు దృష్టిలో పెట్టాం కాబట్టి మనం చేసుకోవచ్చు ఇద్దరు అమ్మాయి ఇద్దరు అమ్మాయిలది కదా ఆల్రెడీ అవుట్ అయ్యింది వాళ్ళందరినీ కూడా పట్టుకున్నారు ఎవరైతే వాళ్ళు తీసుకెళ్లారో ఆ పిల్లల్ని కూడా పట్టుకోవడం జరిగింది వాళ్ళని కూడా పట్టుకోవడం జరిగింది ఓవరాల్ గా ఇక్కడ ఒక విషయం చెప్పాలండి ఎక్కడ ఏం జరిగినా పోలీసులు చాలా ఫర్మ్ గా వర్క్ చేస్తున్నారు పోలీసులు విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో కానీ ఎక్కడ పెద్ద కేసు అయితే విత్న్ వన్ వీక్లో మాత్రం వాళ్ళందరినీ కూడా పట్టుకొని వాళ్ళందరినీ కూడా రిమాండ్కి పంపించి పోక్సో యాక్ట్ అయితే పోక్సో యాక్ట్ కట్టి గా ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ కూడా ఏర్పాటు చేసుకొని అక్కడ శిక్ష పడేదానికి ఇంచుమించు మూడు నాలుగు నెలల్లోనే శిక్ష పడేదానికి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేస్తున్నారు ఎక్కడా కూడా ఎటువంటి నెగ్లిజెన్సీ లేదు కావాలని బురద చల్లుతున్నారు తప్పించి ప్రతిపక్షాల్లో ఉన్న వాళ్ళు కావాలని బురద చల్లుతున్నారు తప్పించి ఏదైనా ఉంటే కనుక ఓపెన్ డిస్కషన్స్కి నేను రెడీ అని చెప్తున్నా ఏం జరగాలనుకుని ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్ అన్ఫార్చునేట్లీ జరుగుతున్న సిచ్యువేషన్స్ మనం కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది కంట్రోల్ అవ్వలేనప్పుడు కంట్రోల్ అవ్వలేనప్పుడు కాదు ఆల్రెడీ ఇన్సిడెంట్స్ జరుగుతున్నప్పుడు కంపల్సరిగా పోలీసులు కూడా చాలా ఫర్మ్ గా వర్క్ చేస్తున్నారు పోలీస్ తో ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు ఎవరు ఆయన మాట్లాడటమే పెద్ద చెవుల క్యాబల్సి పెట్టినట్టు ఉంటుంది శాంతి భద్రతల గురించి ఆయన మాట్లాడడం ఏంటండి బుర చేసే మాట్లాడుతున్నాడు ఆయన ఆయన నిజంగా ఆయన ఉంటేనే శాంతి భద్రతలకు కరువు వస్తున్నాయి మాకు అక్కడ యాక్చువల్గా మొన్న వచ్చి ఒక మాట అన్నాడు ఎవరైతే మడ్రకి ప్రేరేపించిన కూడా తీసుకెళ్ళి జైల్లో వేయాలంట అదే కనుక జైల్లో వేసేయాల్సిన పరిస్థితి వస్తే ఫస్ట్ చేయాల్సింది జగన్మోహన్ రెడ్డిని వేయాలి వివేకానంద రెడ్డి హత్య కేసులో ఎవరు ఎవరు చేతులన్నీ ఎవరైపు చూపిస్తున్నాయో దేశం మొత్తం మీద చేతులన్నీ ఇంక్లూడింగ్ వివేకానంద రెడ్డి గారు కూతురు చేయి కూడా ఎటువైపు చూపిస్తుందో మనందరికీ తెలుసు అటువంటిది అలాంటి వాళ్ళు ఈ రోజు వాళ్ళ కింద ఏదో గులువింద కింద కిందన తెలియదు తెలియదంట ఎవరికైనా వాళ్ళ కింద ఉన్న మచ్చల గురించి మాట్లాడడం అనేసి ఏమండి మాట్లాడుతున్నారు శాంతి భద్రతల గురించి ఇదే రాజమండ్రిలో దిశ పోలీస్ స్టేషన్ ఓపెనింగ్ రోజు ఒక అమ్మాయిని గ్యాంగ్ రేప్ జరిగి అదే రోజు సాయంత్రం తీసుకొచ్చి ఆటోలో వదిలేసి వెళ్ళిపోయిన సంఘటన మీరు ఎవరైనా మర్చిపోయారా ఇక్కడ ఉన్న రాజమండ్రి ప్రెస్ ఎవరైనా మర్చిపోయారా ఆ రోజు మీరే కవర్ చేశారు నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కూడా మీ వాళ్ళే మళ్ళీ అమ్మాయిని మేము అందరం కూడా చూడటానికి వస్తే ఆ రోజు మమ్మల్ని ఆపడానికి ప్రయత్నం చేశారు ఈ రోజు మేము ఎక్కడ కూడా ఆపట్లేదు నంద్యతారు అన్నాడు వెళ్ళాడు తర్వాత మనం విండికొని వెళ్తారన్నారు వెళ్ళాడు వాళ్ళు ఎమ్మెల్యే ఈవీఎం బాక్స్ పగలగొట్టిన ఎమ్మెల్యే చూడటానికి వెళ్తాను అన్నాడు వెళ్ళాడు మేము ఎక్కడా కూడా ఫోన్స్ పెట్టట్లేదు ఎక్కడా కూడా మిమ్మల్ని ఆపే ప్రయత్నం కూడా చేయట్లేదు ప్రజాస్వామ్య వద్దంగా మీరు ఎక్కడికైనా వెళ్తారంటే వెళ్ళండి అని చెప్తున్నాం అక్కడికి వెళ్ళి వాళ్ళు డివైడ్ అవుతున్నారు అంతే మొన్న వెళ్ళాడు అక్కడికి అక్కడ మన నంద్యాల వెళ్ళారు నంద్యాల వెళ్ళిన తర్వాత అక్కడ మాట్లాడిన మాటలు కూడా ప్రజలు ఈ రోజు గ్రహిస్తున్నారు వెళ్ళి వాళ్ళ కార్యకర్త ఎవరైతే చనిపోయారో చనిపోయారు అని అంటున్నాడో ఆయన ఆయన పరామర్శించి వాళ్ళ కుటుంబానికి ఏదో ఆర్థిక సాయం చేసి రావాలి బ్యాక్కి అవేమి జరగవు అక్కడికి వెళ్ళి నేనుంటే నేను నేనుంటే రైతు భరోసా ఇచ్చేవాడిని నేనుంటే అది ఇచ్చేవాడిని నేనుంటే ఇది ఇచ్చేవాడిని ఏక పాట పాడుతున్నాడు అందరం చూస్తూనే ఉన్నాం అంటే సందర్భాన్ని బట్టి కూడా మాట్లాడడం చేతకాక ఏది పడితే అది మాట్లాడే పరిస్థితిలో ఈరోజు పులివెందుల ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారండి అది ఆయన నైజం అంతే ఆయన భద్రత దగ్గర గురించాం మీరు నేను వెళ్దాం పదండి ఒకసారి ఆయనకి ఎంత భద్రత ఇచ్చామో మేము చెప్తాం ఎక్స్ సీఎంగా ఆయనకి ఇవ్వాల్సిన జట్ ప్లస్ సెక్యూరిటీ ఆయనకి ఇచ్చాం ఎక్కడక్కడ ఆయన కావాలంటే తొమ్మిది వందల ఎనభై మందిని పెట్టడం అంటే తొమ్మిది వందల ఎనభై మంది అంటే ఒక గ్రామంలో ఓటర్లు అండి తొమ్మిది వందల ఎనభై మంది పోలీసుల్ని ఈరోజు దగ్గర దగ్గర స్క్యార్ సిటీ దగ్గర దగ్గర ఇరవై మంది పోలీసులు ఈ రోజు స్క్యార్ సిటీ ఉంది అందులో తొమ్మిది వందల ఎనభై మందిని ఒక క్యాండిడేట్ కి మేము రక్షణకి పంపించాలి దేనికి రక్షణ ఈరోజు ఆయన దేనికి భయపడుతున్నాడు అంటే నాకు ఎక్కడో చిన్న డౌట్ కొడతాంది ఏంటంటే ఈయన అప్పుడు కూడా అప్పుడు పోలీసులు అడ్డం పెట్టుకుని పరదాలు కట్టుకొని చెట్లు నరికించేసుకొని ఆ భద్రతా వలయంలో తిరగడం అలవాటు అయిపోయింది ఈ రోజు నిజంగా కనుక బయటకు వస్తే ప్రజలు ఏమైనా తంతారావు భయపడుతున్నాడా జగన్మోహన్ రెడ్డి అందుకే తొమ్మిది వందల ఎనభై మందిని సెక్యూరిటీ అడుగుతున్నాడు ఈ రోజు దేనికి అడగాలి తొమ్మిది వందల ఎనభై మందిని సెక్యూరిటీ ఏమంటారంటే యాజ్ పర్ రూల్ యాజ్ పర్ నామ్స్ ఒక ఎక్స్ఎం కి ఇవ్వాల్సిన సెక్యూరిటీని ఇచ్చాం బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు ఇస్తున్నాం ఇప్పుడు ఈ రోజుకి కూడా చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ వెళ్తే సఫారీ ఇస్తారు బుల్లెట్ ప్రూఫ్ కావాల్సిన డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు ఇక్కడ అడగండి మీరు అదే అందుకే ఫార్చునర్ కానీ సఫారీ కానీ ఏదో ఒకటి ఇస్తారు అక్కడ ఆయన దగ్గర సంథింగ్ క్రూ ఇంకొకటి ఏదో ఒక రెండు వెహికల్స్ ఉన్నాయి బుల్లెట్ ప్రూఫ్ వెహికల్స్ సో ఓవరాల్ గా చెప్పాలంటే ఆయన భద్రతను ఎక్కడా కూడా ఎవ్వరూ తగ్గించల ఆయనకి ఆయన ఫీల్ అయిపోతున్నాడు చుట్టూ కనిపించకపోయేసరికి పోలీసులు కనిపించకపోయేసరికి ఆయనకి ఆయన ఫీల్ అవుతున్నాడు అలా అంతే కి ఫోన్ చేస్తే కాల్ కనెక్ట్ కావట్లేదా ఎప్పుడండి ఒకసారి మా వాళ్ళు టెక్నికల్ టీం పెట్టి నేను ఒకసారి చెక్ చేయిస్తానండి ఇటు పరిస్థితుల్లో జరగకుండా ఉండదు ఎక్కడైనా టెక్నికల్ ఇష్యూస్ ఏదైనా వచ్చినాయేమో ఒకసారి నేను చెక్ చేయిస్తాను ఒకసారి అదేనండి టెక్నికల్గా ఏదైనా ఇష్యూ ఉందేమో డెఫినెట్గా చేయిస్తాం అంటే క్వాలిఫికేషన్ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు చేశారా క్వాలిఫికేషన్ వాళ్ళకి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒక్క రిక్రూట్మెంట్ అయినా జరిగిందా ఎప్పుడు జరగలేదు అది రెండు వేల రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలోనే పోలీసులు రిక్రూట్మెంట్ అనేది జరిగింది తర్వాత ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా జరగలేదు ఇప్పుడు మేము తర్వాత దాన్ని త్వరలో అది నోటిఫికేషన్ ఇచ్చి క్లియర్ మేము మేమందరం కూడా సమాయత్తం అవుతున్నాం మీరు చెప్పాలి దిసరా చట్టం ఉందో లేదో మేం తీసేయలేదండి బాబు అసలు చట్టమే లేని మేము తీసేయడం ఏంటి మార్చేస్తాం దిశ పోలీస్ స్టేషన్ అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ అనుకోండి రాగానే ఎక్కడ పసుపు కనిపించిందంటే నీలం వేస్తుంది రాగానే ముందు వాళ్ళు బొమ్మలు తీసి వాళ్ళు బొమ్మలు పెట్టుకుంటారు అదే సర్వేరాల మీద బొమ్మలు పెట్టుకున్నట్టుగా మేము ప్రజాదనాన్ని వృధా చేయడానికి కాదు స్లో స్లోగా అన్ని చేస్తాం దిశ పోలీస్ స్టేషన్స్ కూడా మార్పు చేసి మహిళా పోలీస్ స్టేషన్స్ ఇంతకు ముందు ఎలా ఉండేదో మహిళా పోలీస్ స్టేషన్ కింద కన్వర్ట్ అవుతుంది మేము ఆ రోజు చెప్తున్నాం ఈ రోజు చెప్తున్నాం దిశ చట్టం అని చెప్పి ఒక పెద్ద డ్రామా నడిపాడు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి డ్రామా నడిపాడు నిజ దగ్గర చెప్పాలంటే డ్రామా నడిపాడు ఈ రోజుకి కూడా చాలా మంది ఏమంటారంటే నా దగ్గరికి వెళ్ళి వచ్చి దిశ స్టేషన్ లో కేసు పెట్టామండి అంటారు అది యాక్చువల్గా మహిళా పోలీస్ స్టేషన్ ఆ దిశ చట్టమే అయినప్పుడు దిశ పోలీస్ స్టేషన్ ఎందుకు దిశ పోలీసులు ఎందుకు దానికి మళ్ళా సపరేట్ ప్యాటర్న్ మహిళా పోలీస్ స్టేషన్ లేనండి ముందు మేము మార్చేది కొత్తగా లేదు మహిళా పోలీస్ స్టేషన్ ఇంతకు ముందు కూడా అదే మహిళా పోలీస్ స్టేషన్ కొనసాగిస్తాం బోర్డు లిమిడెట్ గా చేస్తామండి చట్టం తన పని తను చేసుకుపోతుంది దాని గురించి మనందరం కూడా వెయిట్ చేయాలంతే నిజంగా యాభై మూడు రోజులు అలాంటి బ్లాక్లో ఆయన ఉన్నారంటేనే అదే ఎమోషనల్ అయ్యామండి ఎందుకంటే అన్ని సం అన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి ఒక విజనుడ నాయకుడు ప్రపంచంలోనే గుర్తింపు పొందిన నాయకుడు అటువంటి నాయకుడిని ఏ తప్పు చేయకుండా అభాండాలు వేసి యాభై మూడు రోజులు ఆయన్ని ఇంతకుముందు చెప్పాలంటే ఒక మానసికంగా కుంగదీసేటట్టుగా వాళ్ళు ప్రవర్తించిన తీరు నిజంగా ఒక ఏదంటారు కదా వస్తుంది మాకు ఒక రోజు వస్తుంది ఏంటండి ఎందుకండి ఊరుకోండి అమ్మా కంప్లైంట్లు వచ్చిన ప్రాపర్ గా రియాక్ట్ అవుతారు ఆల్రెడీ మీకు ఒక విషయం చెప్పి నేను ముగిస్తాను ఇంతవరకు పోలీస్ సిస్టమ్ వేరు ఇప్పుడు పోలీస్ సిస్టమ్ వేరు ఇంతవరకు పోలీస్ సిస్టమ్ లో మీరు అనుకున్నట్టు వాళ్ళు ఫ్రెండ్లీ పోలీసింగ్ అని ఉండేది కాదు కానీ ఇప్పుడు ఈ టూ మంత్స్ నుంచి మీరు పోలీసులు అబ్జర్వ్ చేయండి ఎవరైతే ఫిర్యాదుదారులు వస్తున్నారో వాళ్ళు కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళు ఫిర్యాదు అందుకునేటట్టుగానే ఉంటుంది ఎక్కడైనా అటువంటి పరిస్థితులు లేకపోతే మాత్రం మేము చర్యలు తీసుకుంటాం ఐదు సంవత్సరాలు మార్పండి రెండు నెలలు ఎలా మారిపోద్ది కొంచెం టైం తీసుకుందాం కానీ మారుతుంది డెఫినెట్ గా మారుతుంది మాకు అంటే మంచి రోజులు బ్యారెక్ సిద్ధం చేస్తే వాళ్ళకి మంచి రోజులు ఎలా అవుతాయండి బ్యారెక్ అలాగే ఉండాలి తప్పు చేసినప్పుడు లోపలికి వెళ్ళాలి ఊరుకోండి సార్ దాని గురించి మేము మాట్లాడామండి